కృష్ణప్రసాద్ విషం తాగి ఇక తన గదిలో సోఫాలో కూర్చొని ఉంటాడు. భూమి కృష్ణప్రసాద్ గదిలోకి వచ్చి ఇక తనతో మాట్లాడుతూ ఉంటుంది. గగన్ బాబాను నేను అర్థం చేసుకునేలా చేస్తాను మామయ్య అని చెప్తూ ఉంటుంది. మీరు స్వార్థం కోసం రెండో పెళ్లి చేసుకోలేదు, త్యాగం కోసం పెళ్లి చేసుకున్నారు అని బావకు త్వరలోనే తెలుస్తుంది అని సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఏమీ మాట్లాడకపోయేసరికి ఏంటి మామయ్య ఏం మాట్లాడట్లేదు అని కేపీ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేసేసరికి కేపీ కింద పడిపోతూ ఉంటాడు. తన నోటి వెంట రక్తం కారుతూ ఉంటుంది. అది చూసి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హడావుడిగా హాస్పిటల్కి తీసుకొస్తూ ఉంటారు. మరోపక్క గగన్ శారద ఇద్దరు కూడా కారులో వస్తూ ఉంటారు. శారద ఇక కేపీ తనతో ఫోన్లో మాట్లాడిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక నిన్ను చనిపోతే నాకు నా పెద్ద కొడుకు గగనే తలకోరి పెట్టాలి అని కేపీ అన్న మాటలు గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ శారద కూడా హాస్పిటల్కి వస్తారు. వాళ్ళు రాగానే ఇక మీరా చాలా కోపంగా శారదతో గొడవ పడుతూ ఉంటుంది. ఇదంతా కూడా మీ వల్లే జరిగింది అని మీరా అంటూ ఉంటుంది. మీరు మీ కొడుకు పెళ్ళి అవుతుంది అన్న సంబరంలో తండ్రి స్థానంలో ఆయన్ని నిలబడమని అడుగుంటారు, అందుకనే ఆయన అది తట్టుకోలేకపోయారు, అందుకనే విషం తాగారు అని మీరా అంటూ ఉంటుంది. ఇక అలా అనేసరికి గగన్కి చిన్నమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఎప్పుడు లేనిది ఆయన నన్ను విడాకులు కూడా అడిగాడు అని మీరా అనేసరికి శారద కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఇంతలో గగన్ చిన్నమ్మ విడాకులు అడిగింది మా అమ్మని, విడాకులు ఇవ్వమని మా అమ్మ అడుగుతూ ఉంటే మీ ఆయనే విడాకులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని గగన్ చెప్పేసరికి మీరా షాక్ అయిపోతూ ఉంటుంది. మీరే మీ ఆయన చేత విడాకులు ఇప్పించండి, ఇదిగోండి మా అమ్మ ఇప్పుడే విడాకుల పేపర్ల మీద సంతకం పెడుతుంది అని గగన్ శారదతో విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టు అని అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ అలా చేసేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటే శరత్ చంద్ర మాత్రం ఆనందపడుతూ ఉంటాడు. మరి శారద విడాకుల పేపర్ల మీద సంతకం పెడుతుందా, ఏం జరుగుతుందో చూద్దాం.